Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేము బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు వారాహి నవరాత్రుల్లో పంచమి అండి, చాలా మంచిది ఇదన్నమాట. అందుకనే అమ్మవారికి చాలా ఇష్టం కదా పంచమి తిథి అంటే కూడా, నామ్మ అంటే కూడా. మనం మామూలు నెలల్లో కూడా పంచమి రోజు వారాహిని పూజిస్తూ ఉంటారు చాలామంది, సాయంత్రం పూట కానీ పగల కానీ షోడోపచారాలతో. అందుకని చెప్పి నవరాత్రుల్లో పంచమి తిథి ఇంకా మంచిది కాబట్టి ఈరోజు పంచహారతులు అయితే ఇచ్చేద్దాం అమ్మవారికి. ఈయన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చక్కగా సాయంత్రం పూట హారతి ఇచ్చేస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత కర్పూర హారతి అయిన తర్వాత మనం ఇలాగా పంచహారతులు అయితే ఇచ్చేద్దాము. చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది, స్క్రిప్ట్ చేయకుండా. పంచ సంఖ్యకి ఎంతో విశిష్టత ఉందండి. పంచ అంటే 5 కదా, పంచముఖ ఆంజనేయుల స్వామి అని, అలాగా పంచపాండవులు అని. మనస్విని ఇట్రా, అన్నయ్యని కూడా రమ్మని. ఇవి నువ్వు వెలిగిద్దామని
ఎక్కడ మొదలు పెట్టాలి?
వచ్చేస్తున్నాను, 5 నిమిషాలు వచ్చేస్తున్నాను చెప్పు.
హలో, వెయిటింగ్, రండి త్వరగా.
వెళ్ళిపోతుంది.
నాన్న నువ్వు కూడా పై యువతల పక్క పై వెలిగించు.
నీ గబగబా కానీ బాబు వెళ్తాడు.
అంటే నేను కూడా చేస్తున్నా కదా గబగబానే.
మీ అన్నయ్యకి ఇచ్చాను.
అని ఉండు ఉండు, చేతికి అందించచ్చా?
ఏమో దీపారాధన పై వంటి పై వెలిగించు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ వారాహీదేవి అన్న. షణ్ముఖ్ వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే అయితే ఉందండి. ఇదే అనమాట. 7:30 8ంటికి ఏదో చిన్నగా చేస్తున్నారంట సెలబ్రేషన్స్. వీళ్ళిద్దరూ వెళ్ళాలి. మన ఇంట్లో కార్యక్రమం అయిన తర్వాత అప్పుడు వెళ్దురుగానని చెప్పేసి అన్నాను. నేనే దింపేసి రావాలన్నమాట. మళ్ళీ వచ్చేసేటప్పుడు ఎక్కించుకొస్తానని అయితే ప్రోగ్రామ్ అయ్యాక చెప్పమని అయితే చెప్పాను నేను.
ఎదురుగా
కమల పువ్వు లాంటి ప్రమిద అయితే ఉంది కదండి నా దగ్గర. దాని మీద ఏంటంటే రెక్క రెక్కకి చక్కగా దీపం వెలుగుతున్నట్లు, చక్కగా దీపం వెలిగించామనుకోండి పువ్వు కమలం పువ్వు లాంటి హారతి అనమాట. కమలం పువ్వుల హారతి అలా అయితే ఇచ్చేద్దాము చక్కగా. అలాగా 5 రకాల హారతులు అయితే పంచహారతులను అయితే ఏర్పాటు చేశాము. ఒకటి మామూలుగా ఏకవత్తితోనే, ఇంకొకటి 2 ఒత్తులు, ఇంకొకటేమో 4 5 వేసిన ఒత్తులు, ఇంకొకటేమో 12 ఒత్తులది ఉంది కదండి మన దగ్గర అది. తర్వాత ఈ కమలం పూలది, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి అలాగా హారతి అయితే ఇచ్చేసామన్నమాట. 5 హారతులు అయితే ఇచ్చాం.
ఇంకా రేపో ఎల్లుండో శాకంబరి అవతారం అయితే పెడదామని అనుకుంటున్నాము కుదిరితే. అప్పుడు ఇంకా నాగహారతని అలాగా రకరకాల హారతులు, కుంభహారతని ఇద్దామని చెప్పి ఆలోచన అనమాట. ఏమో అమ్మ ఎంతవరకు చేయించుకుంటుందో మాతో చూద్దాము. ఇవాళకి మాత్రం చక్కగా పంచహారతులు, పంచమి రోజు మంచిగా పూజ అయితే జరిగిపోయిందనమాట. అమ్మవారిది అష్టోత్తరం కూడా చక్కగా 2-3 సార్లు అయితే చదివేసుకున్నాము.
పట్టుకుని ఇద్దరు వెళ్ళి ఒకసారి ఇట్లా ఇటు.
పిల్లలతో కూడా హారతి ఇప్పించాలి అని చెప్పి వాళ్ళను కూడా ఉంచి వాళ్ళు కూడా హారతి ఇచ్చారు అమ్మవారికి. ప్రతి ఒక్క హారతిని కూడా వాళ్ళు కూడా. ఈ హారతంతా అయిన తర్వాత అరటి పళ్ళు, పాలు, యాలికలు పాలు నైవేద్యం అయితే పెట్టామన్నమాట. వారాహి తల్లి వారాహి, వరాహమూర్తి వారాహి, వారాహి తల్లి వారాహి, వరాలమూర్తి వారాహి, అందే అందిని వారాహి, రుందే రుందిని వారాహి, జంబే జంబిని వారాహి, వారాహి తల్లి వారాహి, వరాహముక్కి వారాహి, వారాహి తల్లి వారాహి, వరాల జల్లే వారాహి, వరాహమూర్తి వారాహి, కరుణించరావే వారాహి, వరాహముక్కి వారాహి, వారాహి తల్లి వారాహి. నీరాజనం నీరాజనం పంచ నీరాజనం పంచహారతుల నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం, వరాహమూర్తికి నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం, నీరాజనం వార్తాళి తల్లికి నీరాజనం, వరాల జల్లుకి నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం. మనకి నచ్చినట్లుగా చక్కగా మనం ఏ పాట పాడినా సరే అమ్మవారు స్వీకరిస్తుందండి. తర్వాత ఏంటంటే త్రికోణాకృతిలో చక్కగా హారతి అయితే ఇచ్చేసామన్నమాట. త్రికోణం షేపులో దీపాలన్నింటినీ వెలిగించేసుకొని చక్కగా మా కింద ఉండే శ్రీదేవి గారు కూడా వచ్చారు.
సాయంత్రం అండి.
ఆవిడ, నేను, మా అమ్మాయి కలిసి చక్కగా అమ్మకి త్రికోణ హారతి అయితే ఇచ్చేసాం. తర్వాత
మనస్విని, తర్వాత నువ్వు కూడా రా.
అమ్మకి మనం భక్తితో ఏమిచ్చినా తీసుకుంటారండి. ఎంతో కరుణామూర్తి అనమాట అమ్మ. అమ్మ ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు, కానీ మనం ప్రేమగా ఆవిడ్ని పూజించుకోవాలి అంతే.
పాట మీరు పాడతారా
అమ్మవారు చూడండి ఈరోజు మందార పూల దండ అయితే వేసేసుకున్నారు.
బాలా త్రిపుర సుందరి పాడండి.
ఇలాగా హారతనైతే ఇచ్చేద్దాం.
గైకోను మహారతి బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి.
అమ్మవారిని నిజం చెప్పాలంటే త్రికోణాకృతిలోనే ఉంటారు కదా, త్రికోణాల్లోనే ఉంటారనమాట. శ్రీచక్రం మొత్తం త్రికోణాలు బిందువు మాత్రమే ఉంటాయి కదండి. బిందు రూపంలో ఉన్న అమ్మ త్రికోణంగా మారి అలాగ విస్తరిస్తుందనమాట నెమ్మది నెమ్మదిగా.
దారి చూపుమా గానలోల జాలమెలా దారి చూపుమా సుందరాంగి అందరు నీ సాటిరారుగా మంటిని బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి
అన్ని రూపాల్లోనే ఆవిడే. ఎవరు? లలితా త్రిపుర సుందరి. కాబట్టి ఆ అమ్మ రూపంలో ఉన్న వారాహిని చక్కగా ఇలా కొలిచేసుకుందాము. బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్చమంటిని, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి.
సుందరి గైకొను మహారతి గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీ మనుచుమదిని తలచచుంటిని ఓం హ్రీం శ్రీ మనుచుమదిని తలచచుంటిని ఆపదలెడ బాపవ మామతి వసుందరి ఆపదలెడ బాపవ మామతి వసుందరి బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి గానలోల జాలమెలా దారి చూపుమా గానలోల జాలమెలా దారి చూపుమా.
ఓం హ్రీం శ్రీం అనుచుమదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం అనుచుమదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మ మతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ మతివ సుందరి, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి.
అమ్మ అదేదో ఉండాలమ్మ జానకి అంటే ఏదో ఉంటుంది. రాసిద సిరి సంపదలిచ్చి బ్రోవమంటిని రాసిద సిరి భక్తి పొంగారు నీరాజనం నిలువెత్తు నీరాజనం భక్తి నిలువె.
ఇలాగ చక్కగా అమ్మకి హారతి ఇచ్చేసి ఇలా విడిగా కూడా ఇంకొక హారతి కూడా ఇచ్చేసామన్నమాట. దాంట్లో మొత్తం 11 ఒత్తులైతే ఉంటాయి. చక్కగా ఆ దీపాలతో 11 దీపాలతో కూడా అమ్మకి హారతి ఇచ్చేసుకొని చక్కగా ఇదిగో మధ్యలో అమ్మకి నైవేద్యం పెట్టేసుకొని చక్కగా అపరాధ సహస్రాన్ని క్రియంతే అర్ణస్మయ దాసోయామిత్వ క్షమస్వ పరమేశ్వరి, ఆవాహనం నాజామి నాజామి విసర్జనం పూజా విధం నాజామి క్షమస్వ పరమేశ్వరి అని చెప్పి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అన్నీ హీనాలే అన్నమాట, మనకేమీ రావు అని అమ్మ దగ్గర ఒప్పుకొని నిజాన్ని చక్కగా పూజ అనేది చేసుకుందాము. అమ్మ కరుణ మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇంకా ఈ వ్లాగ్ అయితే ముగుస్తుందనమాట. ఓకేనండి, ఈ విధంగా పూజ అయిన తర్వాత పిల్లల హోంవర్కులు ఇంకా మామూలే. ఇంకా నైట్ ఇప్పుడు ఎంత అయింది అంటే టైం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 7:10 అయితే అవుతుందన్నమాట, 7:20. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.